ఆదిశంకరుల ఆణిముత్యాలు. పరమాత్మను గనుక తెలుసుకోకపోతే నీవు చదివిన శాస్త్రాలన్నీ వృధాయే అన్నారు ఆదిశంకరులు. ఆయనను కనుక తెలుసుకుంటే ఇక శాస్త్రాలన్నీ వృధాయే అని చెప్పుకొచ్చారు. భవబంధాల నుండి విముక్తి పొందాలి అంటే మనిషి తానైన దానికి తాను కాని దానికి మధ్య తేడాను అభ్యసించాలి. అప్పుడు మాత్రమే అతడు సత్యాన్ని తెలుసుకోగలుగుతాడు. చీకటి, అది కల్పించే భ్రమలు అన్నీ కూడా సూర్యుడు రానంత వరకే. సూర్యుడు వచ్చాక అవన్నీ మటుమాయం కావలసిందే కదా. అలాగే ఆత్మ సాక్షాత్కారం కానంత వరకే ఈ మాయ పొరలన్నీను. నీవు కాని దాని గురించి ఆలోచించకు, అది నిన్ను కృంగతీస్తుంది, బాధ కలిగిస్తుంది. దానికి బదులుగా నీ అసలు స్వరూపం మీద దృష్టి సారించు. అది నిన్ను అన్నిటి నుండి విముక్తుడిని చేస్తుంది. మనసును నిశ్చలంగా ఉంచితే అది నిన్ను భగవంతుడి వైపు తీసుకుపోతుంది, లేదంటే నిన్ను భ్రమలలోనే ముంచేస్తుంది. సంపదల వెంట పరుగులు పెట్టకు, ఎందుకంటే సంపద మనిషిని పతనం చేస్తుంది. సంపద గల మనిషి తన స్వంత కుమారులకు కూడా భయపడతాడు. ఇది సంపద వల్ల వచ్చే ఫలితం. సూర్యుడు నుండి వచ్చే వేడి నుండి చంద్రుడు భూమిని కాపాడుతున్నట్టుగా మహాత్ములు ఎల్లప్పుడూ బాధల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. బంగారాన్ని మండుతున్న కొలిమిలో కనుక పెడితే ఎలాగైతే దానిలోని మాలిన్యాలన్నీ పోతాయో, అలాగే మనిషి కూడా ధ్యాన నిమగ్నుడైతే పరిశుద్ధుడవుతాడు. ఇంద్రియ నిగ్రహంతో వైరాగ్య భావం గల మనిషిలో ఉన్న శాంతిని, సంతోషాన్ని ఎవ్వరూ పోగొట్టలేరు. అజ్ఞానమే అన్ని బంధాలకు ఆదిమూలం. అది పోతే దానితో పాటు వచ్చిన అన్ని బంధాలు పటాపంచలైపోతాయి.